Welcome to Ramana's Edu Zone YouTube channel. ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సో ఈరోజు మనము ఈఓ గ్రేడ్ త్రీకి సంబంధించి పేపర్ టూలో భాగంగా ఎనిమిదో చాప్టర్లో భాగంగా ఆల్వార్లు మరియు నాయనార్ల గురించి తెలుసుకుందాం. సో మొదట ఆల్వార్లు. సో మొదట ఏంటండి టాపిక్? ఆల్వార్లు. సో ఆల్వార్లు ఎవరు? విష్ణువుని కొలిచే గురువులు. చాలా చాలా ఇంపార్టెంట్. ఆల్వార్లు అనగా అంటే ఆల్వార్లు అనగా ఎవరైతే విష్ణువుని కొలుస్తారో వాళ్ళని మనం ఏమంటామంటే ఆల్వార్లు అంటాం. అంటే వైష్ణవులను ఏమంటాము? ఆల్వార్లు అంటాం. సో వీరు మొత్తం ఎంతమంది? పన్నెండు మంది. చాలా చాలా ఇంపార్టెంట్ ఫిగర్. వీళ్ళు మొత్తం ఎంతమంది అయ్యా? పన్నెండు మంది అని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా వీరు విష్ణువుపై పాడే పాటలను ఏమంటాం మనము? పాసురాలు అంటాం. చాలా చాలా ఇంపార్టెంట్. పాసురాలు అనేవి సో విష్ణువునిపై పాడే పాటలను ఏమంటారంటే పాసురాలు అంటారని గుర్తుపెట్టుకోవాలి. ఆళ్వార్లు అనగానే మనకు వీళ్ళు సో వైష్ణవుని యొక్క వైష్ణవులను ఆళ్వార్లు అంటాము. వీరు విష్ణువుని కొలుస్తారుగా మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే విష్ణువునిపై పాడే పాటలను మనం ఏమంటామంటే పాసురాలు అంటాం. సో ఆళ్వార్ల యొక్క సాహిత్యాన్ని మనం ఏమంటాము? ఆళ్వార్ల యొక్క సాహిత్యాన్ని మనం ఏమంటాం? ప్రబంధాలు అంటాం. చాలా చాలా ఇంపార్టెంట్ ఎగ్జామినేషన్ పాయింట్లో. అంటే ప్రబంధాలు ఎవరికి సంబంధించినవి అంటే ఆళ్వార్లకు సంబంధించిందిగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఆళ్వార్ల యొక్క పవిత్ర గ్రంథం ఒకటి ఉంది. ఆ పవిత్ర గ్రంథాన్ని మనం ఏమంటామంటే నల ఇర దివ్య ప్రబంధం. చాలా చాలా ఇంపార్టెంట్. నల ఇర దివ్య ప్రబంధం. సో ఎవరికి సంబంధించినటువంటి పవిత్ర గ్రంథం అయ్యా అంటే ఆళ్వార్లకు సంబంధించినటువంటి పవిత్ర గ్రంథంగా మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఈ ఆళ్వార్లలో ముఖ్యమైనటువంటి కొంతమంది ఉన్నారు. వారే రామానుజాచార్యులు, అదేవిధంగా నింబార్కుడు, అదేవిధంగా తిరువల్లువారు. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే రామానుజాచార్యులు అవ్వచ్చు, నింబార్కుడు అవ్వచ్చు, తిరువల్లువారు, వీళ్ళందరూ కూడా ఆళ్వార్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే వీరందరూ కూడా ఎవరిని ఎవరిని పూజిస్తారు? విష్ణువుని పూజిస్తారుగా మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా నింబార్కుడు విషయానికి వచ్చినట్లయితే నింబార్కుడు ద్వైత ద్వైతమును బోధించాడు. చాలా చాలా ఇంపార్టెంట్. ద్వైత ద్వైతమును ఎవరు బోధించారు? నింబార్కుడు బోధించాడుగా మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఇతను ఒక గ్రంథాన్ని రచించడం జరిగింది. ఆ గ్రంథమే వేదాంత పారిజాత సౌరభ గ్రంథం. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. వేదాంత పారిజాత సౌరభ గ్రంథం is written by నింబార్కుడు అని గుర్తుపెట్టుకోవాలి. ఇది ఆళ్వార్లకు సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు. సో నెక్స్ట్ మనము ఎవరి గురించి చదువుతాము? నెక్స్ట్ మనము నాయనార్ల గురించి చదువుతాం. సో నాయనార్ల గురించి మనం ఇక్కడ చదువుతాం. సో ఆళ్వార్లు అంటే ఎవరి భక్తులు? ఆళ్వార్లు అంటే మనకు వచ్చేసరికి ఎవరి భక్తులు? విష్ణువుని యొక్క భక్తులు. కానీ నాయనార్లు అంటే ఎవరి భక్తులు అంటే శివుడి యొక్క భక్తులను మనం ఏమంటామంటే నాయనార్లు అంటామని గుర్తుపెట్టుకోవాలి. సో వీరి సంఖ్య ఎంత? సో ఆళ్వార్లు వచ్చేసరికి పన్నెండు మంది అయితే నాయనార్లు సంఖ్య ఎంత? అరవై మూడు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో నాయనార్ల సంఖ్య అరవై మూడుగా గుర్తుపెట్టుకోవాలి. నాయనార్లు ఒక గ్రంథాన్ని రచించారు. ఆ గ్రంథం వచ్చేసరికి శివజ్ఞానబోధి. శివజ్ఞానబోధి అనే గ్రంథము ఎవరు రచించారంటే నాయనార్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో నాయనార్ల యొక్క పద్య మూలికలు ఏమంటారంటే తిరువాచకాలు అంటారు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. తిరువాచకాలు ప్రబంధాలు ఎవరికి సంబంధించిందంటే ఆళ్వార్లకు సంబంధించిందిగా గుర్తుపెట్టుకోవాలి. తిరువాచకాలు ఎవరికి సంబంధించినవి అంటే ఎవరికి సంబంధించినవి? సో శివుణ్ణి కొలిచే నాయనార్లకు సంబంధించిందిగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంది. అదేవిధంగా ఈ నాయనార్లు, సో ఈ నాయనార్లలో ముఖ్యమైనటువంటి ఒక వ్యక్తి ఉన్నారు. అతను ఏంటంటే మెకాండర్. సో ఈ మెకాండర్ అనే వ్యక్తి ఒక పుస్తకం, ఆ పుస్తకం పేరు ఏంటంటే శివజ్ఞాన బోధ అనే పుస్తకాన్ని రచించడంతో పాటు అగామిక్కు శైవ తెగను స్థాపించాడు. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే మెకాండర్ ఒక ముఖ్యమైనటువంటి నాయనార గురువు అని గుర్తుపెట్టుకోవాలి. ఇతను రచించినటువంటి పుస్తకం వచ్చేసరికి శివజ్ఞాన బోధ పుస్తకం. అదేవిధంగా ఇతను స్థాపించినటువంటి తెగ ఏంటంటే అగామిక్కు శైవ తెగగా మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే మనము గతంలో చెప్పుకున్నాము ఆళ్వార్లు ఆళ్వార్లు సో యొక్క సాహిత్యాన్ని మనం ఏమంటాం? ప్రబంధం అంటాం. కానీ నాయనార్ల యొక్క సాహిత్యాన్ని ఏమంటామంటే తేవరం అంటాం. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ప్రబంధం వచ్చేసరికి ఆళ్వార్లు ఆళ్వార్ల యొక్క సాహిత్యం అయితే సో తేవరం వచ్చేసరికి నాయనార్ల సాహిత్యంగా మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి మరొక పాయింట్ ఏంటంటే అంటరాని జాతికి చెందినటువంటి ఆళ్వారు ఎవరు? తిరవప్పన్. చాలా చాలా ఇంపార్టెంట్. అంటరాని జాతికి చెందినటువంటి ఆళ్వారు వచ్చేసరికి తిరవప్పన్ కాగా అంటరాని జాతికి చెందినటువంటి నాయనారు వచ్చేసరికి నందని నాయనారుగా గుర్తుపెట్టుకోవాలి. ఇవి మనకు సో ఆళ్వార్లు మరియు నాయనార్లకు సంబంధించి కొన్ని ముఖ్యమైనటువంటి పాయింట్లుగా మనము గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. Thank you.